Welcome to Manikanta Sai YouTube channel. ఈరోజు నేను మా మమ్మీకి మస్క్ మిలన్ జ్యూస్ చేసేస్తున్నా, చూస్తారా? ఇది ఫస్ట్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఎంత రౌండ్గా ఉందో. ఐస్ గడ్డలు వేసుకోవాలి, చక్కెర వేసుకోవాలి. మినిమం ఒక 2 ఇంచ్. స్టార్ట్ చేసేస్తున్నా. 3, 2, 1, go. Friends, ఇది ఎట్లా అయిందో. స్మెల్ అదుర్స్, స్మెల్ అదుర్స్. మా అమ్మ చూసి మెచ్చుకోకపోతే వాళ్ళెవరు నాకు తెలియదు అనుకోవాలి ఇంకా. ఫ్రెండ్స్, జ్యూస్ రెడీ అయిపోయింది. Let's go. Mummy.
ఎందుకు పండు?
ఎండకు అట్లయినా కదా, అందుకే.
ఎండలు మస్తు కొడుతున్నాయి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎండలు అయితే
ఎండలో చచ్చిపోతుంది ఫ్రెండ్స్.
ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి. ఇక నా కొడుకు నాకు రాగానే ఏం జ్యూస్ ఆ జ్యూస్.
మస్క్ మిలాన్ జ్యూస్.
మేమైతే జ్యూస్ తాగుతున్నాం చూడండి ఫ్రెండ్స్.
మా డాడీకి ఇచ్చేసి వస్తా ఫ్రెండ్స్. మమ్మీ.
చల్ల చల్లగా బాగుంది ఫ్రెండ్స్. ఇగో నా కొడుకు అయితే నా కోసం రోజు ఒక వెరైటీ జ్యూస్.
నిన్ననే వేయలే ఫ్రెండ్స్. బాయ్.